శ్రీ నలుబోలు వెంకట రమణారెడ్డికి బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ డాక్టరేట్ నెల్లూరుకే గర్వకారణమైన ఘట్టం. శ్రీ నలుబోలు వెంకట రమణారెడ్డి బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ కేటగిరీలో the America university USA నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఇది ఒక్క వ్యక్తిగత విజయమే కాదు, స్థానిక వ్యాపార రంగానికి, యువతకు ప్రేరణనిచ్చే ఘట్టంగా నిలిచింది. సామాన్య స్థితిలో ప్రారంభమైన వారి ప్రయాణం ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ దృఢ సంకల్పంతో విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదిగేలా చేసింది. ఆవిష్కరణాత్మక ఆలోచనలు, పట్టుదల, నైతిక విలువలతో నడిచే వారి వ్యాపార విధానం అనేక మందికి మార్గదర్శకంగా మారింది. శ్రీ వెంకట రమణారెడ్డి గారు స్థాపించిన సంస్థలు హైటెక్ ఫార్మా, న్యూట్రీ బయో ఫార్మా స్థానిక ప్రజలకు ఉపాధి కల్పించడంతో పాటు ప్రాంతీయ ఆర్థిక అభివృద్ధిలో విశేష భాగస్వామ్యం అవుతున్నాయి. పరిశ్రమలో నూతనతను ప్రోత్సహిస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునే సుస్థిర అభివృద్ధికి దోహదపడే విధంగా ఆయన కార్యాచరణ కొనసాగుతుంది. ఈ గౌరవ డాక్టరేట్ రూపంలో ఆయనకు వచ్చిన గుర్తింపు సమాజానికి చక్కటి సందేశాన్ని ఇస్తుంది. కృషి, నిజాయితీ, దృఢ నిశ్చయం ఉంటే ఎవరైనా గొప్ప విజయాలను సాధించగలరనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఆయన విజయగాథ నేటి యువ ఎంటర్ప్రెన్యూర్లకు ఒక పాఠం రూపంలో మార్గదర్శనాన్ని చూపుతుంది. ఇది నిజం. భవిష్యత్తులో కూడా ఆయన మరిన్ని విజయాలు సాధించాలని మీడియా పరంగా మిత్రులు, శ్రేయోభిలాషులు కోరుకున్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఎన్వి రమణారెడ్డి, హైటెక్ ఫార్మా. గత 30 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ లైన్లో ఉన్నాము. బిఫోర్ that టెక్నికల్లో ఉన్నాను. ఇదంతా కూడా ఈ అవార్డు నాకు రావడం నాకంటే ముఖ్యంగా మా స్టాఫ్ చాలా ఆనందపడుతున్నారు. మా స్టాఫ్, బంధుమిత్రులు, చాలామంది ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఉంది ఈ అవార్డు రావడం అన్నది. The American university USA వారు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది మినర్వా గ్రాండ్లో చాలా సక్సెస్ఫుల్గా చేసినారు. అంటే మన సమాజంలో మనం కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్ చేయాలా. మేము ఫార్మా ఇండస్ట్రీలో గత 25 ఇయర్స్ నుంచి vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers ఇవన్నీ చేస్తున్నాము. బయోటెక్నాలజీ సపరేట్ యూనిట్ ఉంది మా దగ్గర. మా దగ్గర పిహెచ్డి టీము అంతా ఉన్నారు. ఈ biotechnology unit cost effective, eco friendly, ఇవన్నీ కూడా మంచి ఒక రేంజ్ ప్రొడక్ట్స్. మన కంపెనీలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ R&D ఉంది. R&D విభాగం ఆ సర్వీస్ నడుస్తుంది. దానికి ఏంటంటే కంట్రీలో మనం కూడా ఒక new products, new trends create చేయాలని, నెల్లూరైనా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు, ఏ కంట్రీలో అయినా, యూఎస్ అయినా నెల్లూరులో అయినా మనం R&D చేయలేకుండా పోయేది ఏం లేదు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేయలేకుండా పోయేది ఏం లేదు. చేయొచ్చు అనే ధైర్యంతోనే చేస్తున్నాము. బాగుంది, సక్సెస్ఫుల్గా ఉంది. నా వెల్ విషర్స్, నా అందరూ విషెస్ చెప్పిన వాళ్ళందరికీ పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బంధుమిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా స్టాఫ్ మరీ ముఖ్యంగా, మరి మా స్టాఫ్ మరీ ముఖ్యంగా అందరు కూడా. అలాగే ఈ కార్యక్రమానికి కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ముందుకు తీసుకొచ్చినారు. కానీ ఇచ్చిన అతను మధు కృష్ణన్ అని, మధు కృష్ణన్ చాలా చాలా హైలీ టాలెంటెడ్. అతని ద్వారా తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you everyone. Thank.
నా పేరు భాస్కర్ రెడ్డి. హైటెక్ ఫార్మాలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను, looking after HR, finance and admin matters. నిన్న యూనివర్సిటీ ఆఫ్ అమెరికా, యుఎస్ వారు నెల్లూరుకి అది పనిగా వచ్చి కొంతమంది విజ్ఞానవంతుల్ని, తర్వాత వచ్చేసి సమాజానికి ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళని, తన సొంత ప్రతిభతో ఎంతోమందికి ఆసరాగా నిలుస్తున్నటువంటి, తన యొక్క వృత్తిలో ప్రతిభా పాటవాలు చూపించిన వారికి ఎంపిక చేసి, అందులో మా రమణారెడ్డి గారికి, మా ఎండి గారైన రమణారెడ్డి గారికి డాక్టరేట్ ప్రదానం చేశారు. ఆ సందర్భంగా నిన్న చాలా వైభవపేతంగా మినర్వా గ్రాండ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కార్యక్రమాలు జరిగినాయి. అందులో ఈ సర్టిఫికేట్స్ ప్రదానం చేసినప్పుడు మేమెంతో సంతోషించాము. మా సారు ఎండి గారు 30 సంవత్సరాలుగా తను ఒక వ్యక్తిగా జీవితాన్ని ప్రారంభించి ఒక సంస్థ, రెండు సంస్థలకి అధినేతగా ఈరోజు నిలిచి కొన్ని వందల మందికి జీవనోపాధి కల్పించి, నేటి యువతకు కూడా వ్యాపార రంగంలో ఎలా చేస్తే బాగుంటుందని స్ఫూర్తిని ఇచ్చి ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి వ్యక్తిగా నిలిచినందుకు, వారి సేవల్ని గమనించి ఈ డాక్టరేట్ ప్రదానం చేసినందుకు, అది వచ్చినందుకు మేమంతా ఎంతో గర్విస్తున్నాం. ఈ సంస్థలో పనిచేస్తున్నందుకు మా ఎంటైర్ సిబ్బంది చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. వాళ్ళందరి తరపున కూడా నేను సార్కి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
ఫార్మా పురోగతికి, నా పురోగతికి కానీ అంతా మా స్టాఫ్, ముఖ్యంగా నా దగ్గర ఉన్న టీం అంతా కూడా ఎక్సలెంట్ టీము. వీళ్ళందరూ కూడా కంపెనీ మంది, ఈ కంపెనీ మన ఓన్ కంపెనీ అన్నట్టు వాళ్ళ కంపెనీ లాగానే ట్రీట్ చేసి చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అంటే మెయిన్ ఎస్పెషల్లీ స్టాఫ్. ఏ ఆర్గనైజేషన్ కన్నా మనం టాలెంటెడ్ కాదు, మన వెనకున్న బ్యాక్గ్రౌండ్ టాలెంటెడ్ ఉంటే ఆర్గనైజేషన్స్ ముందుకు పోతాయి. అంటే టాలెంటెడ్ పీపుల్ మన దగ్గర ఉండాలా, మరి మరింత ముందుకు పోవాలంటే ఇది అవసరం అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. Thank.
నా పేరు ప్రసాద్ బాబు. హైటెక్ ఫ్యామిలీలో, హైటెక్ ఫార్మాలో మా రమణారెడ్డి గారు, మా బాస్ అయినట్టు రమణారెడ్డి గారి కంపెనీలో నేను పనిచేస్తున్నాను.
సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. గౌరవాన్ని వెతుక్కుంటూ వెళ్ళేవారు, గౌరవం తనకై తనే తన దగ్గరికి వచ్చేలా చేసుకునేటువంటి వారు. మా ఎండి గారు రెండో కోవకు చెందుతారని నేను బలంగా నమ్ముతున్నాను. తత్వాన్ని జనానికి తెలిపే విధంగా వారు నిన్న the American university USA వారు వారికి డాక్టరేట్ ఇవ్వటం అన్నది మా సంస్థలో పనిచేసేటట్టు ప్రతి ఒక్కరూ మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆ డాక్టరేట్ మాకు వచ్చినంత సంతోషంగా మేమందరం సంబరాలు చేసుకుంటూ ఉన్నాం. అలాంటి మా సారానికి తెలియపరచాలని, వారు ఇన్ని సంవత్సరాలు సాధించినటువంటి ఈ యొక్క దానికి తెలియపరచాలని, వారు ఇన్ని సంవత్సరాలు సాధించినటువంటి ఈ యొక్క గొప్పతనాన్ని ప్రజలకి తెలపాలని చెప్పి వచ్చినటువంటి మీడియా మిత్రులకు నేను నమస్కరిస్తూ సెలవు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.